ఇప్పుడు మీరు చూస్తుంది రోమ్లోని Colosseum. So very famous Colosseum అనమాట. గ్లాడియేటర్స్ అని ఉండేవాళ్ళు అనమాట. గ్లాడియేటర్స్ అని అంటే ఫైటర్స్. సో ఫైటర్స్ అనమాట. వాళ్ళు ఒకరినొకరు పోట్లాడుకునే వాళ్ళు, అది వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, అదొక రకం. రెండోది ఏంటి అని అంటే రెండు జంతువుల్ని, సో సింహాల్ని పునుల్ని రెండు జంతువుల్ని పెట్టి, సో అలా ఒక రకమైన ఫైట్. మూడో రకమైన ఫైట్ ఏంటి అని అంటే ఒక మనిషి ఒక జంతువు. సో మనిషి అండ్ జంతువు ఎప్పుడు పోటీ పెట్టేవాళ్ళంటే, మనిషి ఎప్పుడైతే తప్పు చేస్తాడో అప్పుడు జంతువుతో పోటీ పెట్టేవాడు. మోస్ట్ ఆఫ్ the times ఆ మనిషిని జంతువు చంపేస్తుంది అనమాట. ట్రెవియా ఫౌంటైన్ అంటారనమాట. ఈ ట్రెవియా ఫౌంటైన్ అని ఎందుకంటారంటే ఇక్కడ చూసుకోవచ్చు, 1 2 and 3, మూడు స్ట్రీట్స్. ట్రే అంటే 3, వియా అంటే స్ట్రీట్స్. మూడు స్ట్రీట్స్ మధ్యలో ఉన్న ఫౌంటైన్ అని. ఎడం చేత్తోని కుడి భుజం పై నుంచి ఈ వాటర్ ఫాల్ లోపలికి ఒక కాయిన్ వేసేటైతే, ఎనీ కాయిన్ వేయొచ్చు, ఏ కంట్రీ కాయిన్ అయినా వేయొచ్చు, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్న విష్ అనేది నెరవేరుతుందని చెప్పేసి అని ఒక కహావత్ ఉంది. ఇప్పుడు మేము రెండు దేశాల్లో ఒకటేసారి కాలు అడుగు పెట్టాము. ఇది వాటికన్ సిటీ, ఇటువైపు ఇటలీ. సో ఇటు వాటికన్ సిటీ, ఇటు రోమ్ ఇన్ ఇటలీ. సో ఇప్పుడు మా చిన్నప్పుడు చదువుకున్న పాటను మేము చేస్తున్నాం. చుక్కు చుక్కు వైన్లు వస్తుంది, ఆగినాక ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి తినిపిస్తా, కమ్మని పాలు తాగిస్తా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను ఇటలీలో ఉన్నాను. ఇటలీలోని డే 4 ఈరోజు మేము రోమ్కి వెళ్ళబోతున్నాము. ప్లస్ అంతేకాకుండా వాటికన్ సిటీకి వెళ్ళబోతున్నాము. వాటికన్ సిటీ స్పెషాలిటీ ఏంటంటే that is the smallest country in the world. ప్రపంచంలోనే అత్యంత చిన్న ఊరు అనమాట. అంతేకాకుండా ఈరోజు ఇంకో స్పెషాలిటీ ఏంటి అంటే మా అబ్బాయిది మా వైఫ్ది ఇద్దరిది తిథుల ప్రకారం వైశాఖ శుద్ధ షష్ఠి ఈరోజు వాళ్ళ పుట్టినరోజు అనమాట. సో వాళ్ళ పుట్టినరోజు కాబట్టి వాళ్ళిద్దరిది కలిపి ఈరోజు కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేయబోతున్నాము. Happy birthday Akshay. So మా వాడిది ఇంగ్లీష్ డేట్ ప్రకారము ప్లస్ తెలుగు తిథుల ప్రకారం రెండు బర్త్డేస్ కూడా ఈ ట్రిప్లోనే చేయబోతున్నాము. సో అందుకే ఇప్పుడు అక్కడికి వెళ్ళి కేక్ కట్ చేద్దాం. Happy birthday to you, happy birthday to you, happy birthday Akshay and Veena, <laughs> happy birthday to you, may God bless you dear, may God bless you dear. Thank you.
నువ్వు పెట్టు దానికి. ఇప్పుడు చిన్న చాక్ తీసుకో.
Happy birthday Veena.
Okay, so Akshay ఇక్కడ కొంచెం 35 క్లాప్స్ కొట్టాలి ఇప్పుడు.
ఫస్ట్ వాళ్ళదా వీళ్ళ?
రెడీ? ఫస్ట్ అక్షయ్ ఇది 5 claps.
5.
Okay, for Akshay, claps for Akshay. 1 2 3 4 5.
Akshay అబ్బా నవ్వొచ్చింది.
Happy birthday Akshay. Akshay happy birthday. Okay, ఇప్పుడు వీణాకి 35 క్లాప్స్, 35. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36. 36 యాక్చువల్గా 36వ సంవత్సరం ఇది. 36 క్లాప్స్. ఆడవాళ్ళు కదా, ఎంతైనా ఒక సంవత్సరం తగ్గించేస్తారు. So finally fourth day, last day in Italy. ఈరోజు ఇప్పుడు రోమ్కి వెళ్ళబోతున్నాం. రోమ్తో పాటు మనకి వాటికన్ సిటీ, ప్రపంచంలోనే అత్యంత చిన్న దేశం. సో ఒక అడుగు మనము ఒక దేశంలో, ఇంకో అడుగు ఇంకో దేశంలో పెట్టబోతున్నాం. రెండు దేశాల్లో ఒకటేసారి అడుగు పెట్టబోతున్నాం. ఒక అడుగు రోమ్లో, ఇంకో అడుగు వాటికన్ సిటీలో. సో ఈరోజు ఇప్పుడు ఆ స్పెషాలిటీ చూడబోతున్నాము. ఇంకొక 1 అవర్లో రోమ్కి వెళ్ళిపోతాము. సో నిన్నైతే బాగా ఎంజాయ్ చేసాము. ఈరోజు మా అబ్బాయిది, మా ఆవిడది ఇద్దరిది బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. రోమ్కి వెళ్ళాక వాటికన్ సిటీ చూసుకొని ఎంజాయ్ చేద్దాం. రోమ్ సిటీ లోపలికి ఎంటర్ అయిపోయాము. సో it's Rome కూడా మనకి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అనమాట. సో అందుకే అప్పటి కన్స్ట్రక్షన్స్ అలాగే ఉంటాయి. This is about 2800 years history కలిగిన సిటీ అనమాట ఇది. రోమన్ ఎంపైర్కి capital city. And year 536 BCలోనే Rome city అనేది ఉండేది, బిఫోర్ క్రైస్ట్. ప్లస్ అంతేకాకుండా మనకు ఆల్రెడీ ఒక సేయింగ్ ఉంది కదా, Rome was not built in a day అని. రోమ్ అనే నగరం ఒక రోజులో కట్టడం కాలేదు అని చెప్పేసి అని. సో ఏదైనా సరే మంచి జరగాలంటే తొందరగా పూర్తవ్వదు, టేక్స్ టైం అని చెప్పేసి అని చెప్పడానికి అదొక చిన్న ఎగ్జాంపుల్ లాగా యూస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి రోమ్ సిటీకి ఇప్పుడు మనం వచ్చాము. ఇక్కడే మనకి the Vatican city కూడా ఉంది. వాళ్ళు రోమ్ నుంచి వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి ఇండిపెండెన్స్ వచ్చింది 1930లోనే. సో చాలా చిన్నది, 0.49 స్క్వేర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మొత్తం దాని కంప్లీట్ ఊరి యొక్క దేశం యొక్క వైశాల్యం 0.49 స్క్వేర్ కిలోమీటర్స్, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. వారి జనాభా 760 పీపుల్ మాత్రమే. రోమ్లో ఇండియన్ రెస్టారెంట్ గాంధీ అని ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది. సో ఆ ఇండియన్ రెస్టారెంట్ లోపలికి వెళ్తున్నాము. సో ఈరోజు ఇక్కడ లంచ్ చేయబోతున్నాము. దాని తర్వాత మనము వాటికన్ సిటీ చూడడానికి వెళ్ళబోతున్నాము. సో ఇండియన్ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉందన్న కూడా చూసుకుందాం. రెస్టారెంట్ అయితే చూడడానికి చాలా బాగుంది. నిన్న రాత్రి మనకి ఫుడ్ బాగుండింది, కానీ ఈరోజు ఇక్కడ ఎలా ఉందన్నది కూడా చూసుకుందాం.
Pakka Indian style. మొత్తం ఇక్కడ ఫొటోస్ ఇవన్నీ కూడా పెట్టారు. ఇదంతా మా టూర్ గ్రూప్. ఈరోజు ఇక్కడ లంచ్ చేయబోతున్నాం. ప్రస్తుతానికి ఇటలీలోని రోమ్ నగరంలో తిరుగుతున్నాము. ఇంకొక 10 నిమిషాల్లో Vatican City, one of the smallest country in the world అని చెప్పాం కదా, సో అక్కడికి వెళ్ళబోతున్నాము. వెళ్ళడానికంటే ముందు దారి ఇదన్నమాట. ఇదంతా కూడా రోమ్ నగరం. సో ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సిటీ ఇది కూడా. అందువల్ల ఎలా ఉన్నాయో అలాగే ఉంచాలి, ఆథెంటిక్గా, ఆథెంటిసిటీ మిస్ అవ్వకూడదు. కొత్త కట్టడాలు ఏవి చేసినా సరే పాత తరంలాగే ఉండాలి, కొత్తగా మార్పులు ఏవి చేయడానికి లేదు. ఇక్కడ మనకు కనిపించేదే Vatican city wall అన్నమాట.
For Savoia royal family came to Rome and he kicked off the
so ఇదే Vatican city యొక్క హద్దు. ఇప్పుడు the Vatican సిటీకి వచ్చేసాను. నా వెనకాల కనిపిస్తుంది సెయింట్ పీటర్స్ బెసిలికా. సో దీన్ని సెయింట్ పీటర్స్ స్క్వేర్ అంటారు. సో దీని గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది నేను మీకు అది చూపిస్తూ చెప్తాను. ఇది కంప్లీట్ వాటికన్ సిటీ. ఇక్కడ మధ్యలో ఉంది Saint Peter's Basilica, Saint Peter's church. మొత్తం దీని వైశాల్యం చూసుకుంటే అడ్డంగా 320 మీటర్స్ అండ్ పొడవులో 240 మీటర్స్. మొత్తం ఇంతే. ఇదే complete the Vatican City. The Vatican City సెంటర్లోని Saint Peter's basilica లోపలికి వచ్చేసాను. సో సెయింట్ పీటర్స్ బసిలికా లోపల, సో సెయింట్ పీటర్స్ చర్చ్ అంటారు దీన్ని. సో ఈ చర్చ్ మొత్తం మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందనేది, ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. సో ఇది ఒక చర్చ్ అనుకోవచ్చు, ఒక ఊరు అనుకోవచ్చు, ఒక దేశం అనుకోవచ్చు. ఇప్పుడు మేము రెండు దేశాల్లో ఒకటేసారి కాలు అడుగు పెట్టాము. ఇది వాటికన్ సిటీ, ఇటువైపు ఇటలీ. సో ఇటు వాటికన్ సిటీ, ఇటు రోమ్ ఇన్ ఇటలీ. సో ఇప్పుడు మా చిన్నప్పుడు చదువుకున్న పాటను మేము చేస్తున్నాం. చుక్కు చుక్కు వైన్లు వస్తుంది, ఆగినాక ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి తినిపిస్తా, కమ్మని పాలు తాగిస్తా. ఇప్పుడు మేమందరం కూడా రెండు దేశాల్లో ఒకటేసారి కాలు పెట్టి నడుస్తున్నాం. <laughs> Super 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 super. Clap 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 clap. అందరూ రండి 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 రండి, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఒకేసారి రెండు దేశాల్లో అడుగు పెట్టాం. ఇప్పుడు మీరు చూస్తుంది రోమ్లోని Colosseum. So very famous Colosseum అనమాట. సో దీన్ని ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్ అంటారు. సో దీంట్లో ఏది జరిగేది అని అంటే మీకు గ్లాడియేటర్ సినిమా చూసిన వాళ్ళందరికీ చాలా క్లియర్గా అర్థమవుతుంది. గ్లాడియేటర్ సినిమా కూడా షూటింగ్ ఇక్కడే చేశారు. ఇది రియల్ కొలోసియం. సో దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన కొలోసియం అనమాట, యాంఫీ థియేటర్ ఇది. సో ఇయర్ 70 నుంచి ఇయర్ 80 వరకు ఇది కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఫ్లావియస్ ఫ్యామిలీ వాళ్ళు దీన్ని రన్ చేసేవాళ్ళు, ఎంపరర్ ఫ్లావియస్ ఫ్యామిలీ వాళ్ళు. సో దీంట్లో ఏంటి అంటే సో ఇక్కడ మనకి 3 సెక్షన్స్ ఉండేవన్నమాట. సో మొత్తం సూపర్ రిచ్ పీపుల్ ఒక సెక్షన్లో కూర్చునే వాళ్ళు, సో మిడిల్ క్లాస్ పీపుల్ మధ్యలో కూర్చునే వాళ్ళు, అత్యంత కిందకి సో తక్కువ లో క్లాస్ వాళ్ళు కూర్చోబెట్టేవాళ్ళు అనమాట. సో ఇక్కడ వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అనేది జరిగేది. గ్లాడియేటర్స్ అని ఉండేవాళ్ళు అనమాట. గ్లాడియేటర్స్ అని అంటే ఫైటర్స్. సో ఫైటర్స్ అనమాట. వాళ్ళు ఒకరినొకరు పోట్లాడుకునే వాళ్ళు, అది వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, అదొక రకం. రెండోది ఏంటి అని అంటే రెండు జంతువుల్ని, సో సింహాల్ని పునుల్ని రెండు జంతువుల్ని పెట్టి సో అలా ఒక రకమైన ఫైట్. మూడో రకమైన ఫైట్ ఏంటి అని అంటే ఒక మనిషి ఒక జంతువు. సో మనిషి అండ్ జంతువు ఎప్పుడు పోటీ పెట్టేవాళ్ళంటే మనిషి ఎప్పుడైతే తప్పు చేస్తాడో అప్పుడు జంతువుతో పోటీ పెట్టేవాడు. మోస్ట్ ఆఫ్ the times ఆ మనిషిని జంతువు చంపేస్తుంది అనమాట. అంతేకాకుండా కొన్నిసార్లు ఏంటంటే ఇద్దరు మనుషులు ఉన్నారు, ఇద్దరు మనుషులు ఇద్దరు కూడా వాళ్ళు తప్పు చేసిన వాళ్ళే. అలాంటి వాళ్ళప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళకి ఒకరికి ఇండిపెండెన్స్, ఒకరిని చంపేసేవాళ్ళు అనమాట. ఈ డేంజరస్ స్పోర్ట్స్ అనేది దాదాపు 420 సంవత్సరాల పాటు నడిచాయి, ఇయర్ 500 వరకు. దాని తర్వాత ఒక మాంక్ని ఒక జంతువు చంపేసింది అనమాట. దాని తర్వాత దీన్ని ఇక్కడ బ్యాన్ చేస్తారు. అప్పటి నుంచి దాదాపు 1500 సంవత్సరాల నుంచి ఇలా రూయిన్స్ లాగానే ఉండిపోయింది. సో ఆ రూయిన్స్ అలాగే ఉంచేస్తారనమాట. దీని చరిత్ర ఇది. సో ఇక్కడ గ్లాడియేటర్ సినిమా చేశారు. ఇలాంటి కొలోసియం లాగా ఇక్కడ ఈ పర్టికులర్ రోమ్ నగరంలో దాదాపు ఒక 50-60 ప్లేసెస్ ఉన్నాయి. అన్నీ కూడా 2000-2500 సంవత్సరాల చరిత్ర కలిగిన ప్లేసెస్ అన్నీ. సో అవన్నీ కూడా అలాగే పాతయి. సో చిన్న గోడలాగా ఉన్న, చిన్న తుప్పు పట్టినట్టున్నా, లేదంటే జస్ట్ మామూలుగా పాతగా ఉన్నా అలాగే ఉంచేస్తారు. ఎందుకంటే ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ కాబట్టి దాన్ని అలాగే కాపాడుతూ ఉన్నారనమాట. వీణా, ఇప్పుడు మనము ట్రెవియా వాటర్ ఫౌంటైన్ వైపు వెళ్తున్నాము. ట్రే అంటే 3, వియా అంటే స్ట్రీట్. 3 స్ట్రీట్స్ కలిసి ఉండే ఫౌంటైన్ అనమాట. సో ఆ వాటర్ ఫౌంటైన్ అనేది చాలా ఫేమస్ అంట. అది ఎందుకు ఫేమస్, ఏం ఫేమస్, అక్కడ ఏమేమి కనిపిస్తాయి అనేది వెళ్ళి చూసుకుందాం. ఈ పోప్ సమ్మర్ ప్యాలెస్ ఉండేదంట ఒరిజినల్గా. దాని తర్వాత కింగ్స్ ప్యాలెస్కి ఉండేది. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ప్రెసిడెంట్ ప్యాలెస్గా ఉందన్నమాట. సో ఇది ప్యాలెస్ అనేది సో పేర్లు మారుతూ వస్తుంది, కాకపోతే ఇది దీని ఇంపార్టెన్స్ మాత్రం అలాగే ఉందన్నమాట. ఇప్పటికీ ప్రెసిడెంట్స్ ప్యాలెస్.
Trevi fountain అంటారనమాట. ఈ ట్రెవియా ఫౌంటైన్ అని ఎందుకంటారంటే ఇక్కడ చూసుకోవచ్చు, 1, 2 and 3, 3 streets. Tray అంటే 3, వియా అంటే స్ట్రీట్స్. 3 స్ట్రీట్స్ మధ్యలో ఉన్న ఫౌంటైన్ అని. ఇది ఫ్రెష్ వాటర్ లేక్ అనమాట. సో ఇవి ఎంత ఫ్రెష్ అంటే ఇవి జస్ట్ తాగేయచ్చు. ఇలాంటి ఫ్రెష్ వాటర్స్ అనేది సో ఇక్కడ ఒక కింగ్ అనేది కనిపెట్టాడు. అలాంటి ఫ్రెష్ వాటర్ సోర్సెస్ అన్ని ఈ రోమ్ మొత్తంలో దాదాపు 2500 చోట్ల పెట్టాడనమాట. సో అవన్నీ ఎవరైనా కూడా ఫ్రీగా తాగేయచ్చు, అలాగా తాగేసేలాగా ఈ వాటర్ పాయింట్స్ అనేది పెట్టడం జరిగింది. ఇది మాత్రం fresh water source. So fresh water continuously flow అవుతూనే ఉంటాయి. ఇవి కూడా డైరెక్ట్గా తాగేయచ్చు అనమాట. సో ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఈ ఇటాలియన్ ఎంపైర్లో వాళ్ళు తీసిన బొమ్మలన్నీ కూడా నేకెడ్ ఉండేవి. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్కల్ప్చర్స్ ఆర్టిస్టులు వాళ్ళు ఏమనుకునే వాళ్ళు అంటే, సో వాళ్ళు ఈ దేవుడి యొక్క ప్రతిభని మేము చూపిస్తున్నాము, సో అలాంటప్పుడు దేవుడు ఎలా సృష్టించాడో అలాగే చూపించాలి అని చెప్పేసి అని అనుకునేవాళ్ళు. కానీ ఆ తర్వాత పోప్ వచ్చాక తను ఏం చేశారంటే, సో వాటికి కవరింగ్ చేయండి అని చెప్పేసి అని చెప్పాడు. అప్పటి నుంచి ఇలా ఒక్కొక్క కొన్ని స్ట్రోక్స్ ఇచ్చేసి మెయిన్ పార్ట్స్ని కవర్ చేయడం, మ్యాన్ కానీ విమెన్ కానీ కవర్ చేయడం అనేది చేశారనమాట. సో అంతకుముందు చూసుకుంటే నేకెడ్ ఉండేవి బొమ్మలు, ఇప్పుడు అన్నీ కూడా సో మెయిన్ ఇంపార్టెంట్ ఆర్గన్స్ మాత్రం కవర్ చేసేసి ఇలా బొమ్మలు తీయడం అనేది చేయడం స్టార్ట్ చేశారనమాట. సో ఇది ఇంపార్టెంట్ ట్రెవియా ఫౌంటైన్. ఎడం చేత్తోని కుడి భుజం పై నుంచి ఈ వాటర్ ఫాల్ లోపలికి ఒక కాయిన్ వేసేటైతే ఎనీ కాయిన్ వేయొచ్చు, ఏ కంట్రీ కాయిన్ అయినా వేయొచ్చు. ఇది మొత్తం యుఎన్ఓ వాళ్ళు, రెడ్ క్రాస్ ఆర్గనైజేషన్ వాళ్ళు దీన్ని తీసుకొని ఆ కంట్రీకి, ఏ కంట్రీ కాయిన్ అయితే ఆ కంట్రీకి ఉపయోగిస్తారనమాట. సో అందుకని ఈ కంట్రీని ఇక్కడ వేసేస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్న విష్ అనేది నెరవేరుతుందని చెప్పేసి అని ఒక కహావత్ ఉంది, అంటే ఒక ఇక్కడ లోకల్ వాళ్ళు సేయింగ్ అనమాట. సో దాని తగ్గట్టు ఇలా ఎడం చేత్తోటి కుడి భుజం పై నుంచి ఇలా వేయాలన్నమాట. సో మళ్ళొకసారి ఎడం చేత్తోటి కుడి భుజం పై నుంచి అంతా మంచిగా జరగాలి, మన యూట్యూబ్ ఫ్యామిలీ సక్సెస్ అవ్వాలి, మన యూట్యూబ్ బాగా ఫేమస్ అయిపోయి అందరి ప్రపంచం మొత్తంలో అందరిలో తెలియజేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో ఇలా ఈ వాటర్ అనేది వాటర్లో వేసేయచ్చు, మనం ఎన్ని కాయిన్స్ అయినా వేసుకోవచ్చు, ఎన్ని విషెస్ అయినా కోరుకోవచ్చు.